నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ పి ఎస్ నారాయణ గారు రచించిన ఆత్మీయం ధారావాహికంలోని ముగింపును వినేసేద్దామండి. రాత్రి పది గంటలప్పుడు పూర్ణచంద్రరావు గారు విజయవాడలోని ప్రకాశ్రావుకు ఫోన్ చేశారు. అయ్యా శుభవార్త, రాత్రి ఇక్కడ మీ ఇంటిని పోలీసులు ఖాళీ చేయించారు అన్నాడు. మీరు పోలీస్ రిపోర్ట్ ఇచ్చారా? భయపడుతూ అడిగాడు ప్రకాశ్రావు. పూర్ణచంద్రరావు నవ్వాడు. ఏదో తిప్పలు పడ్డాంలేండి, దాని గురించి ఇక మర్చిపోండి అన్నాడు. పోలీస్ రిపోర్ట్ ఇస్తే వాడొచ్చి నా ప్రాణం తీస్తాడండి బాబు, వాడు అసలే మూర్ఖుడు మరింత కంగారుగా అన్నాడు. నా ప్రాణానికి ఆ ఇల్లు ఓ పెద్ద తద్దినమై కూర్చుంది. మీరు భయపడాల్సింది ఏమీ లేదు, ఎవ్వరూ ఇక మీ జోలికి రారు. ఇప్పుడు మీరు చేయాల్సినవి రెండు పనులున్నాయి. మొదటిది, మీరు ఆ ఇంటిని చక్రవర్తి కోరిన వ్యక్తి పేరున రిజిస్టర్ చేయించటం. రెండు, వెంటనే ఓ లాయర్ను సంప్రదించి మీరు మీ ఇంటిని వ్యభిచార గృహానికి అద్దెకివ్వటంలో మీ ప్రమేయం లేదని ఎలా సమర్థించుకోవాలో ఆలోచించుకోవటం అన్నాడు. అదేమిటి, ఇప్పుడు నేను కోర్టుకెళ్ళాలా? హడావుడిగా అడిగాడు. మరి తప్పు చేయటం ఎంత నేరమో తప్పు చేసే వాళ్లకు నీడనివ్వటము అంతే నేరం. వాళ్ళు అందుకోసం ఇల్లు తీసుకుంటున్నారని ఆ ఇల్లు అద్దెకిచ్చేటప్పుడు నాకు తెలియదండి. తెలిసిన తర్వాత ఖాళీ చేయమని ఎన్నిసార్లు చెప్పినా చేయలేదు. అదే మీ లాయర్ చేత కోర్టులో గట్టిగా చెప్పించాలి. ఓ మంచి లాయర్ను సంప్రదించి మీ అమాయకత్వాన్ని రుజువు చేసుకుని ఆ ఇంటికి పోలీసులు వేసిన సీలును తీయించాలి అన్నాడు పూర్ణచంద్రరావు. అయ్య బాబోయ్, ఈ కోర్టులు పోలీసులతో నాకు అనుభవం లేదండి బాబు. ఇంతవరకు జీవితంలో నేను ఏ లాయర్ దగ్గరకు వెళ్ళలేదు. ప్రకాశరావుకు భయంతో ఏడుపొస్తున్నది. పూర్ణచంద్రరావు గారు చెప్పేదంతా నిజమే అయినా కావాలని కొంత భయపెడుతున్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఇల్లు ఖాళీ అయింది కాబట్టి మళ్ళా తోక చాడించి రాజధాని వస్తూ ఉండటంతో రేటు పెరిగింది, మా పిల్లలు అమ్మొద్దు అంటున్నారు, మా ఆవిడ వద్దంటున్నది అంటూ వంకలు చెప్పకుండా ఆయన వెంటనే రిజిస్ట్రేషన్ చేసేలా చూడాలి. ప్రకాశరావు గారు, మీరు ఒక పని చెయ్యండి. మీకు లాయర్లు ఎవరూ తెలియకపోతే రేపొద్దున్నే సాయిరాంపురం రండి, ఇద్దరం కలిసి గుంటూరు వెళ్దాం. అక్కడ నాకు తెలిసిన సీనియర్ లాయర్ ఒకరు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నేను మీ ఊరు రానండి బాబు, వాడు నన్ను చూశాడంటే పోలీసులకు నేనే చెప్పానని పొడిచి చంపినా చంపేస్తాడు. అయితే ఓ పని చేయండి, మీరు పదింటికల్లా గుంటూరు బస్ స్టాండ్లో ఉండండి, నేను చక్రవర్తి అక్కడికి వస్తాం, ముగ్గురం కలిసి లాయర్ దగ్గరికి వెళ్దాం అంటూ ఆయనకు మరొక మాటకు అవకాశం ఇవ్వకుండా ఫోన్ ఆఫ్ చేసి వెంటనే చక్రవర్తికి కాల్ చేశాడు. రేపు పదింటికల్లా మనం గుంటూరులో ఉండాలి చెప్పాడు. అలాగేనండి. అంతేకాదు, మీ వాళ్లకు ఫోన్ చేసి ఇంటి విషయంలో డబ్బును రెడీ చేసి పెట్టుకోమను, వీలైనంత త్వరగా రిజిస్ట్రేషన్ చేయించేద్దాం అన్నాడు.
సోమవారం ఉదయం పది గంటలప్పుడు ఇన్స్పెక్టర్ సుభాష్ భుజంగం ఇంటికి వచ్చాడు. ఆయన చూస్తూనే భుజంగం కంగారు పడ్డాడు. ఫోన్ చేస్తే నేనే వచ్చేవాణ్ణి కదా మీ దగ్గరకు అన్నాడు మర్యాదగా. మీరు ఈ ఊరికి సర్పంచ్, గౌరవనీయులు, మిమ్మల్ని స్టేషన్కి రమ్మనటం నాకు భావ్యం కాదు. అర్జెంటుగా ఓ సమాచారం కావాల్సి వచ్చాను. చెప్పండి అన్నాడు నీరసంగా. అతడు తనను అనాథ స్త్రీ ఆశ్రమ విషయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఇరకించకుండా ఉండేలా చూసుకోవాలి. నాలుగైదు సంవత్సరాల క్రితం పంచాయతీ డిపార్ట్మెంట్ ఆడిటర్ భానుమూర్తి అనే ఆయన మీ రికార్డులు తీసుకువెళ్తున్న సమయంలో అటుగా వస్తున్న ట్రాక్టర్కు బ్రేక్ ఫెయిల్ అయ్యి అతన్ని గుద్దింది. ఆ యాక్సిడెంట్లో ఆయన చనిపోయాడు, గుర్తుంది కదా? ఇన్స్పెక్టర్ మాటలు వింటూనే భుజంగం ముఖం నల్లబడిపోయింది. తత్తరపడ్డాడు. ఆ కేసులో కోర్టు అప్పుడే తీర్పిచ్చింది కదా డ్రైవర్కు శిక్ష విధిస్తూ అన్నాడు. నిజమే, ఆ శిక్షను అనుభవించి బయటకు వచ్చాడు కూడా అతడు. ఇప్పుడెందుకు వచ్చింది ఆ కేసు విషయం? నంగి నంగిగా అడిగాడు. మా రికార్డ్స్ ప్రకారం అతడి పేరు వెంకటస్వామి. జైలు నుంచి విడుదలైన తర్వాత అతడు తిరిగి ఈ ఊరు రాలేదు. అతడికి శిక్ష పడిన కొద్ది రోజులకే అతడి కుటుంబం ఈ ఊరు నుంచి వెళ్ళిపోయింది. అదే కదా? నిజమేనండి. తర్వాత నాకు అతడు కానీ అతడి కుటుంబ సభ్యులు కానీ ఎవ్వరూ కనపడలేదు. అదేమిటి, అతడు మీ దగ్గరే పనిచేసేవాడు కదా? చేసేవాడే గాని తర్వాత ఏమయ్యాడో ఏమో. జైలు నుంచి బయటకు వచ్చాడైనా తెలుసా మీకు? కాస్త ఎగతాళిగా అడిగాడు అతడు నిజాలను దాస్తున్నాడని అర్థమవటంతో. ఊళ్ళో వాళ్ళు అనుకుంటూ ఉండగా విన్నానండి. పోనీ నాగరాజు గారికి తెలిసేమో కనుక్కుంటారా? ఇప్పుడెందుకు వచ్చిందండి వాడితో పని? ఆదుర్దాగా అడిగాడు భుజంగం. తెలియదు, అసిస్టెంట్ కమిషనర్ గారు ఫోన్ చేసి ఆ కేసు రికార్డ్స్ను అతన్ని తీసుకుని వెంటనే తన దగ్గరికి రమ్మన్నారు. మొత్తానికి రెండు రోజులు వెతికి రికార్డులనైతే పట్టుకున్నాను కానీ ఆ మనిషి ఎంత ప్రయత్నించినా ఎక్కడున్నాడో తెలియలేదు. భుజంగం నోరు తెరుచుకుని సుభాష్నే చూస్తూ ఉండిపోయాడు, ఏం మాట్లాడాలో తెలియనట్టుగా. ఒక పని చెయ్యండి, మీరు నాగరాజు గారితో మాట్లాడి వారికి ఏమైనా అతడి వివరాలు తెలిసేమో కనుక్కొని చెప్పండి. రేపొద్దున్నే నేను అసిస్టెంట్ కమిషనర్ గారికి ఆ వివరాలు తప్పనిసరిగా అందించాలి. మీరే అతన్ని పిలిపించి అడగకూడదు? నసుగుతున్నట్టుగా అన్నాడు. సుభాష్ ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయలేదు. అతడి మాట చాలా దురుసుగా ఉంటుంది. మా పోలీసుల సంగతి మీకు తెలిసిందే కదా. అతడి మాటలకు నేను సంయమనం కోల్పోయానంటే సెల్లో పడేసి మా రీతిలో సమాధానం రాబట్టాల్సి వస్తుంది. ఓ స్కూలుకు కరస్పాండెంట్ అయిన ఆ పెద్ద మనిషికి అలా జరగకూడదనే నేను మిమ్మల్ని మాట్లాడమని కోరుతున్నది. ఆ మాట చెప్తూనే సుభాష్ లేచి బయటకు వెళ్ళి జీపెక్కాడు. మాణిక్యం తనకెంత సుఖాన్నిచ్చిందో నాగరాజు అంతకు రెట్టింపు హాని కలిగించేలా ఉన్నాడు. భుజంగానికి నాగరాజుతో మాట్లాడటం ఇష్టం లేదు. అనాథాశ్రమ విషయంలో తన పేరును బయటికి తీసుకురావద్దని చెప్పినప్పటి నుంచి అతను మరింతగా రెచ్చిపోతున్నాడు. కానీ ఇప్పుడు తప్పక ఫోన్ తీసుకుని అతడి నెంబర్కు కాల్ చేశాడు.
చెప్పు, చాలా బిజీగా ఉన్నాను. టెన్త్ పరీక్షలు వస్తున్నాయి కదా, ఈసారి మన జిల్లాలో మన స్కూలే ప్రథమ స్థానంలో ఉండాలి అన్నాడు నాగరాజు. ఇన్స్పెక్టర్ సుభాష్ వెంకటస్వామి ఎక్కడున్నది నిన్ను అడిగి తెలుసుకోమన్నాడు చెప్పాడు భుజంగం. ఎవడా వెంకటస్వామి? చికాగ్గా అడిగాడు. మన ట్రాక్టర్ పాత డ్రైవరు. మన అనుకోకు, ఆ ట్రాక్టర్ నాది కాదు నీది కోపంగా అన్నాడు నాగరాజు. ఎవరిదైతే నేనులే, అతడు ఎక్కడున్నది కావాలిట. ఇప్పుడు దేనికిట? నన్నే అడగొచ్చుగా ఆయన గారు, నీ చేత ఎందుకు అడిగిస్తున్నాడు? నాకు తెలియదన్నానని నీకు తెలుసేమో కనుక్కోమన్నాడు. నీకు తెలియకుండా నాకు మాత్రం ఎట్లా తెలుస్తుంది? నేను చెప్పాను నీకు తెలియదని, అయినా ఒకసారి కనుక్కొని చెప్పండి అన్నాడు. అసలు దేనికిట ఆ విషయం అతగాడికి తెలీదు. వాళ్ళ అసిస్టెంట్ కమిషనర్ అతన్ని ఆ యాక్సిడెంట్ రికార్డ్స్ని తీసుకుని రేపొద్దున్న రమ్మనమన్నాడట గొణుగుతున్నట్టుగా అన్నాడు. దాన్ని మళ్ళా తెరిచినా మూసినా నాకు అనవసరం. ఒకటి గుర్తుంచుకో, అది నీకు సంబంధించిన విషయం. ఆ ఆడిటర్ నీ అకౌంట్స్ చూడటానికి వచ్చి నీ రికార్డ్స్ అన్నీ పట్టుకెళ్తున్నాడు. నీ ట్రాక్టర్కు బ్రేక్స్ ఫెయిల్ అవ్వగా నీ డ్రైవర్ దాన్ని అదుపు చేయలేక అతన్ని గుద్దాడు. నీ పుస్తకాలన్నీ నీళ్ల కుంటలో పడి నాశనం అయ్యాయి. మధ్యలో దానికి నాకు సంబంధమేముంది? ఆ వివరాలు నాకు తెలియాల్సిన అవసరమేముంది? దీంట్లోకి నన్ను లాగి నా పరువు తీయబోకు. నేను హై స్కూల్ సొంతదారుడిగా ఈ ఊళ్ళో గౌరవంగా బ్రతుకుతున్నాను అన్నాడు విసురుగా. నాకు లాగాలని లేదు, కానీ ఆనాడు ఆ సమయంలో ట్రాక్టర్ నడిపింది నువ్వు అని గుర్తుంచుకో. బ్రేక్స్ ఫెయిల్ కాకపోయినా కావాలని గుద్ది అతన్ని చంపావు గనక నిన్ను అడుగుతున్నాను. కోపం గుండెల్లో నుంచి ఎగదన్నుతూ ఉండగా కరుగ్గా అంటూ భుజంగం సెల్ ఆఫ్ చేశాడు. పదో తరగతి పరీక్షలు మొదలైన మూడో రోజు పదకొండు గంటలప్పుడు నాగరాజు స్కూల్ ముందు ఒక జీపు, ఒక మెటడారు, వాటి వెనగ్గా ఓ పోలీస్ వ్యాను ఆగాయి. వాటిల్లో నుండి ఓ ప్రత్యేక బృందం దిగుతూనే స్కూలు గదుల్లోకి దూసుకుపోయారు. వరండాలో టకటక బూట్ల చప్పుళ్ళు. గదుల్లోకి ప్రవేశిస్తూనే అక్కడ పుస్తకాలు బాహాటంగా పెట్టుకుని పరీక్షలు రాస్తున్న చాలామంది విద్యార్థులు కనపడటంతో ముందుకు దూకుతూ వారి నుండి వాటిని రాస్తున్న సమాధాన పత్రాలను లాక్కుంటూ ఉంటే ఏం చేయాలో తెలియక బిక్కమొహాలు వేసుకు చూడసాగారు ఆ పిల్లలు. టీచర్లైతే అవాక్కై నిలబడిపోయారు. ఒకళ్ళిద్దరు ఎవరు ఎవరు అంటూ కీచు గొంతుకుతో ప్రశ్నిస్తున్నా వాళ్ళ నుండి సమాధానం రాలేదు. ఒక గదిలో టీచరు పేపర్లు లాక్కుంటున్న అతన్ని నిలవరించడానికి ప్రయత్నిస్తూ, ఏమిటి దౌర్జన్యం, లోపలికొచ్చే ముందు మా పర్మిషన్ తీసుకోనక్కర్లేదా అని అరుస్తున్నట్టుగా అడిగాడు. నువ్వు గౌరవనీయమైన ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నావు. నీ కళ్ళెదుటే పిల్లలు పుస్తకాలు బహిరంగంగా పెట్టుకుని కాపీ కొడుతూ ఉంటే చూస్తూ నిల్చోటానికి సిగ్గేయటం లేదా? మేము స్పెషల్ స్క్వాడ్ జిల్లా కేంద్రం నుండి వచ్చాం. ఐడెంటిటీ కార్డులు చూపించాలా? ముందు మీరు మాట్లాడకుండా ఓ మూల నిల్చుంటే మేం చేయాల్సిన పని చేసుకుని వెళ్ళిపోతాం.
ఆయన కంఠం పెంచి హెచ్చరించాడు. ఆ మాటలకు కాపీ కొడుతున్న విద్యార్థులంతా భయంతో బిగుసుకుపోయారు. పిల్లల దగ్గర ఉన్న పుస్తకాలు పరీక్షలు జరుగుతున్న గదుల ముందు కుప్పగా విసిరేయబడుతున్నాయి. ఆ ప్రత్యేక బృందంలోని వారే అలా కాపీ కొడుతున్న పిల్లల్ని బయటికి తీసుకొచ్చి రోజు ప్రేయర్ జరిగే ఖాళీ స్థలంలో నిలబెడుతున్నారు. జరుగుతున్న హడావుడి గదిలో కూర్చుని మాట్లాడుకుంటున్న హెడ్ మాస్టర్కు నాగరాజుకు అందటంతోనే పరిగెత్తుకుంటూ బయటకు వచ్చారు. ఏమైంది, ఏమిటి గోల అంటూ. ప్రధానోపాధ్యాయులు ఎవరు? ఆ ప్రత్యేక బృందం పెద్ద అడిగాడు. నేనేనండి. హెడ్ మాస్టరు జారిపోతున్న ధోవతిని పైకి లాక్కుంటూ అడిగాడు. ఆయనకు అర్థమైపోయింది వచ్చింది ఫ్లయింగ్ స్క్వాడ్ అని. స్కూల్లో ఇంతమంది పిల్లలు కాపీ కొడుతూ ఉంటే మీరు కదలకుండా గదిలో కూర్చున్నారంటే ఇదంతా మీకు తెలిసే జరుగుతున్నదన్నమాట. అయ్యయ్యో, అదేం లేదండి, ఇప్పటిదాకా నేను అన్ని క్లాసులు తిరిగి వచ్చాను. ఎవరూ అంత దరిద్రపు పని చేస్తున్నట్టుగా నా దృష్టికే రాలేదు. ఏమాత్రం అనుమానం వచ్చినా వదిలిపెట్టేవాణ్ణి కాదు. ప్రశాంతంగా పరీక్షలు జరుగుతున్నాయి కదా అని ఇప్పుడే ఐదు నిమిషాల క్రితం నా గదిలోకి వచ్చి కరస్పాండెంట్ గారు వస్తే మాట్లాడుతున్నాను, ఈలోగా మీరొచ్చారు అన్నాడు. ఐదు నిమిషాల్లోనే కింద గదుల్లోని పిల్లల దగ్గర బస్తాల కొద్ది పుస్తకాలు ఎలా దొరుకుతాయండి మాకు? అట్లా ఒకసారి వరండాలోకి చూడండి, ఎలా కుప్పలు కుప్పలుగా పడున్నాయో. అలాగా, నేను పరీక్షల్లో చాలా కఠినంగా ఉంటానండి. నాగరాజు గారు కూడా చాలా స్ట్రిక్ట్ మనిషి. స్కూలుకు చెడ్డ పేరు రావటాన్ని ఆయన అస్సలు సహించరు అన్నాడు వాళ్ళని చూస్తూ. పదండి, గదిలో కూర్చుని రిపోర్ట్ తయారు చేద్దురు కానీ. అప్పుడే మేడ మీద గదుల్లో నుంచి మరొక బస్తాడు పుస్తకాలు కిందకొచ్చాయి. పిల్లలు కొంతమంది ఏడుస్తూ మెట్లు దిగుతూ కనపడ్డారు. అల్లకల్లోలమైంది స్కూలంతా. ఇలాంటి అన్యాయాన్ని మేము సహించమండి. కాపీ కొట్టి పాస్ అయ్యే పిల్లలు మన దేశానికి అరిష్టమని నాకు తెలుసు. అప్పటికి పరీక్షల ముందు ఉపాధ్యాయులను సమావేశపరిచి జాగ్రత్తగా మన స్కూలుకు చెడ్డ పేరు రాకుండా నిర్వహించాలని గట్టిగా చెప్పానండి. అయినా వాళ్ళు అలా చేశారంటే నాకు చాలా సిగ్గుగా ఉంది. ఏ ఏ గదుల్లో మీకు కాపీలు దొరికినాయో చెప్పండి, ఇప్పుడే వాళ్ళని డిస్మిస్ చేస్తాను. నాగరాజు ముందుకు అడుగు వేశాడు. ఆ స్పెషల్ స్క్వాడ్ లీడర్ పెద్దగా నవ్వాడు. ఒక గదే ఉందండి అన్ని గదుల్లోనూ. మీరు డిస్మిస్ చేయటం మొదలు పెడితే మీ స్కూల్లో ఇక టీచరే మిగలడు. ఇన్విజిలేటర్లలో సగం మంది కూడా లేరండి మా స్కూల్ వాళ్ళు, అంతా బయట వాళ్లే, నీళ్లు నములుతూ అన్నాడు నాగరాజు. అవన్నీ మాకు అనవసరం. ఈనాటి ఈ స్థితి చూస్తూ ఉంటే ఇక ముందు మీ స్కూలు పదో తరగతి పరీక్షలకు కేంద్రంగా ఉంటుందని నేను అనుకోను. పదండి, రిపోర్టు రాసి సంతకాలు పెడుదురు గాని కాలయాపన అనవసరం. ఈరోజు మేము చెక్ చేయాల్సిన బడులు చాలా ఉన్నాయి. నాగరాజు మొహం తెల్లగా పాలిపోయింది అతడి మాటలకు. పెదవులు వణకసాగాయి. కాపీ కొడుతూ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడిన విద్యార్థులు అరవై నలుగురు. నాగరాజు లక్షల వ్యాపారం ఒక్కసారిగా కుప్పకూలిపోయింది.
విశ్వనాథం గారి కబురు చేయటంతో ఆదివారం ఉదయం పదకొండు గంటలప్పుడు పూర్ణచంద్రరావు గారు ముగ్గురిని తీసుకుని గుంటూరు వెళ్లారు. చక్రవర్తి చాలా సంతోషంగా ఉన్నాడు. తను సాయిరాంపురంలో కాలు పెట్టడంలోని ధ్యేయం నెరవేరినందుకు. విశ్వనాథం సలహాతో ప్రకాశరావు క్రితం రోజే తాతగారి ఇంటిని చక్రవర్తి తండ్రి పేరు మీద రిజిస్టర్ చేశాడు. నేను ఇప్పుడు కొన్ని విషయాలు చెప్పడానికే మిమ్మల్ని ప్రత్యేకంగా రమ్మంది. ఇవన్నీ చాలా రహస్యంగా ఉంచాల్సిన విషయాలు. అయినా ఎందుకు చెప్పాలనుకుంటున్నానంటే చాలా రోజులుగా సమస్యలతో సతమతమవుతున్న మీ మనసుకు ప్రశాంతత చేకూర్చాలని. అందరూ ఆయన ఏం చెప్తారా అన్నట్లు ఆసక్తిగా చూస్తున్నారు. మనకు అన్ని శుభ పరిణామాలే. ఆయన మళ్ళీ తన మాటల్ని కొనసాగించాడు. చక్రవర్తి కోరిక నెరవేరింది. ఆయన తాతగారి ఇల్లు వారి కుటుంబానికి దక్కింది. దానికి వేసిన సీలును రెండు మూడు రోజుల్లో తీస్తారు. ప్రకాశ్రావు ఇచ్చిన అఫిడవిట్తో దానికి దారి సుగమమైంది. ఆయన్ను ఈ కేసులో ఇరుక్కోకుండా బయటకు తీసుకురావాల్సిన బాధ్యత ఇక నా మీద ఉంది. ఆయనకు వాళ్ళు ఆ ఇంటిని ఎందుకు తీసుకున్నది తెలియక ఇవ్వటం, అందున అలా తీసుకున్నవారు ఆ ఊరి పెద్దలవ్వటం, తెలిసిన వెంటనే ఖాళీ చేయించడానికి ప్రయత్నిస్తే వాళ్ళు తనని బెదిరించడం లాంటివి ఆయనకు మేలు చేసే విషయాలే. పోలీసు వారితో కూడా చర్చించాను. అందులో అతడి తప్పేమీ లేదని, వాళ్లకు భయపడే ఇన్నాళ్లు ఫిర్యాదు చేయలేదని నచ్చజెప్పాను. ఇక ఆ ఇంటి సమస్య తీరిపోయినట్లే. వ్యభిచార గృహంపై కేసంటారా, అది నడుస్తూ ఉంటుంది, దాంతో మనకు సంబంధం లేదు. చాలా చాలా thanks అండి, చక్రవర్తి తృప్తిగా అన్నాడు. ఆంజనేయులు గారి తోటలో రంజని శవం దొరకటం విషయంలో కూడా మనకు కావలసిన ముఖ్య సమాచారం దొరికింది. చనిపోయిన రంజని ఆంజనేయులకు బంధువు అవటంతో కొంత తేలికయింది. ఆయన ప్రోద్బలంతో ఆమె తల్లిదండ్రులు ఇచ్చిన ఆమె డైరీతో హత్యకు కారణాలను క్రోడీకరించగలిగాం. నాగరాజు ప్రతి నెల పూర్తి జీతం ఇవ్వకుండా రసీదు మాత్రం పూర్తి జీతానికి తీసుకుంటున్నాడు. అందుకు రంజని ఎదురు తిరగటమే కాకుండా తోటి ఉపాధ్యాయుల్ని కూడా రెచ్చగొడుతూ ఉండటాన్ని నాగరాజు సహించలేకపోయాడు. దెబ్బతీయాలనుకున్నాడు. దాని వలన మిగతా టీచర్లు కూడా నోరెత్తకుండా పడి ఉండటానికి అది ఒక హెచ్చరికలా పనిచేస్తుందనేది అతడి ఆలోచన. హత్య జరిగిన రోజు ఆమె స్కూల్ అవ్వగానే ఆంజనేయులు గారితో కలిసి వెళ్ళటం గమనించి దాన్ని తనకు అనుకూలంగా మలుచుకున్నాడు నాగరాజు. ఆంజనేయులు కొద్ది దూరమే ఆమెతో వెళ్ళింది. తర్వాత నాగరాజు తన మనుషుల చేత ఆమె బస్టాండ్కు ఒంటరిగా వెళ్తున్న సమయంలోనే కిడ్నాప్ చేయించి చంపి వీరి తోటలోనే కావాలని ఆ రాత్రి వేళ్లాడతీయించాడు. అంటే ఒకే దెబ్బకు రెండు పిట్టల్ని కొట్టాలనుకున్నాడన్నమాట. స్కూల్లో ఆమె అడ్డంకి వదిలిపోవటమే కాకుండా హత్య కేసులో ఆంజనేయులు జైలు పాలైతే ఆ తోటను పక్కనున్న తన తోటతో కలుపుకోవటం తేలికవుతుందని ఆశించాడు. కానీ రంజని తన డైరీలో ఆ స్కూల్లో నిబంధనలకు వ్యతిరేకంగా జరుగుతున్న చాలా విషయాలను రోజువారీ రాసిపెట్టింది. దానివల్లనే విజయవంతంగా స్క్వాడ్ చేత పరీక్షా కేంద్రం మీద రైడ్ చేయించగలిగాం. ఇప్పుడు చాలామంది టీచర్లు రంజననే కాకుండా తమను నాగరాజు ఎలా వేధింపులకు గురిచేస్తున్నది కోర్టుకొచ్చి చెప్పేటందుకు సిద్ధంగా ఉన్నారు. మరికొంత సమాచారం కోసం సుభాష్ ఎదురు చూస్తున్నాడు. అది అందగానే అతగాడిని ఏ క్షణానైనా అరెస్టు చేయొచ్చు. టీచర్ల అందరి చేత ఆ స్కూలుని ప్రభుత్వం తీసుకునేలా వినతి పత్రం ఇప్పిస్తున్నాను. నాకు ఆత్మీయుడైన నా అసిస్టెంట్ రఘురాం ఈ విషయంలో తెర వెనుక కొంత వేగు పనిచేసి ఆ ఊళ్ళో నాగరాజు బృందం చేసిన పెక్కు ఘోరాలను బయటికి లాగగలిగాడు. అందుకే పిల్లలు బంద్ చేసిన రోజున ఊళ్ళో ఏ గొడవ జరగకుండా సాయంత్రం దాకా వాళ్లను తన అదుపులో అట్టు పెట్టుకున్నాడు సుభాష్. నవ్వుతూ చెప్పాడాయన. కళ్ళార్పకుండా చూస్తూ ఆయన మాటలు వింటున్నారు ఆ నలుగురు. ఇక భ్రమర సమస్య ఎలా తీర్చాలా అనే దానికి కొంత కష్టపడాల్సి వచ్చింది. ఎట్లాగైతేనే చివరకు ఆమె తండ్రి హత్య కేసును తిరిగి తెరిపించేందుకు మార్గం సుగమమైంది. అందుకు మనం ఆశించని కొత్త మార్గం ఒకటి సాయంగా దొరికింది ఓ స్త్రీ రూపంలో. తన సంసారం నాశనం అవ్వటానికి కారణమైన వ్యక్తుల అంతు చూడటానికి నిర్ణయించుకున్న ఓ సామాన్య గృహిణి ఆమె. ఎవరామె? పూర్ణచంద్రరావు అడుగుతూ ఉంటే అందరూ ఆమె ఎవరో తెలుసుకోవాలన్నంత ఆత్రంగా ముందుకు వంగారు. చంద్రలేఖ. ఆమె ఎవరో పూర్ణచంద్రరావుకు తప్ప ఎవరికీ అర్థం కాలేదని వాళ్ల మొహాలే చెప్తున్నాయి. చంద్రలేఖ భుజంగం తాళి కట్టి పెళ్లి చేసుకున్న భార్య. తన భర్త అంత దుర్మార్గుడు కాదని, ఆయన బలహీనతంతా ఒక్క మాణిక్యమేనని ఆమెకు తెలుసు. అక్కను అడ్డు పెట్టుకుని నాగరాజు చేసిన దుర్మార్గాలే తన భర్తను ఊళ్ళో ఓ దుర్మార్గుడిలా చిత్రీకరిస్తున్నాయని, భానుమూర్తి గారిని చంపింది స్వయంగా నాగరాజు అనే విషయాన్ని కోర్టులో ధృవీకరించడానికి ఆమె అంగీకరించటమే ఈ కేసులో ఓ బలమైన మలుపు అవబోతోంది. సుభాష్ ఎంతో చాకచక్యంగా ముందు చూపుతో ఆమె మనసులోని విషయాలన్నీ రాతపూర్వకంగా ఇప్పటికే ఆమె నుండి ఆమె భర్తకు తెలియకుండా పొందగలిగాడు. అంతేకాదు, శిక్ష అనుభవించిన అమాయకుడైన వెంకటస్వామి ఆమె చెబితే కోర్టుకు రావటానికి కూడా తయారుగా ఉన్నాడు. ఇంతవరకు భర్తకు తెలియకుండా ఆ బాధిత కుటుంబాన్ని ఆదుకున్నది ఆమెనని వాళ్లకు ఆమెకు తప్ప మరెవరికీ తెలియదు. భ్రమర ఆనందంగా చూసింది ఆయన వంక. ఏ నేరంలోనూ భుజంగం హస్తం లేకపోయినా నాగరాజు తెలివిగా ప్రతి దాంట్లోనూ అతడు ఇరుక్కునేలా చేశాడు. అదే అతనికున్న కళ. ఇక వీటన్నిటినీ బయటికి లాగటంలో తన తెలివంతా ఉపయోగించి సూత్రధారుడయ్యింది ఇన్స్పెక్టర్ సుభాష్. కాఫీలొచ్చాయి, అందరూ తీసుకున్నారు. నేను చెప్పిన మాట గుర్తున్నది కదా, ఇప్పుడు మీరు విన్న విషయాలన్నీ కోర్టులో వెల్లడయ్యేంతవరకు రహస్యంగానే ఉంచాలి అన్నాడాయన. తప్పకుండానండి. హాయిగా ఊపిరి పీలుస్తూ వెళ్ళటానికి అందరూ లేస్తూ ఉండగా పూర్ణచంద్రరావు అన్నాడు, నువ్వు నా స్నేహితుడు అనే చనువుతో అడుగుతున్నాను. ఈ కేసుల విషయంలో నీ ఫీజు ఎంతో చెప్తే వీళ్ళంతా సంతోషంగా చెల్లించేందుకు తయారుగా ఉన్నారు.
అసలు కేసులు ఇప్పుడే కదా మొదలవుతుంది, తొందరపడితే ఎలా? అవి పూర్తయి దోషులకు శిక్షలు పడాలంటే నెలలు పట్టొచ్చు, లేదా సంవత్సరాలు గడిచిపోవచ్చు. చూద్దాం, అంతా అయ్యి విజయ పతాకం ఎగరేసే సమయంలో ఫీజు సంగతి ఆలోచిద్దాం. నాకు ఓ నిబద్ధత కలిగిన న్యాయవాదిగా సమాజంలో బాధితుల్ని పీడితుల్ని ఆదుకోవలసిన బాధ్యత ఉంది, ఆయన పకపకా నవ్వుతూ అన్నాడు. నలుగురు ఆ ఇంటి గేటు దాటిన తర్వాత విశ్వనాథం గారు మనకు చాలా సాయం చేశారు, ఫీజు ఎంత అడిగినా ఇవ్వచ్చు అన్నాడు ఆంజనేయులు తృప్తిగా. దానికి తోడు అంతకు ముందున్న మన కీచకుల పక్షపాతి ఇన్స్పెక్టర్ మారిపోవటం కూడా చాలా మేలు చేసింది. పూర్ణచంద్రరావు గారు అలవాటుగా పెద్దగా నవ్వుతూ, భేష్ ఆంజనేయులు గారు, మీరు అన్నది నిజమే, దానికి కారణం ఎవరో తెలుసా? అది విశ్వనాథం గారి ఆలోచనే అన్నాడు. శ్రీరామనవమి ఏప్రిల్ పదహారో తారీఖు శనివారం నాడయింది. సాయిరాంపురంలో ఆ వేడుకను మూడు రోజులు చేయాలని ముందే నిర్ణయించుకున్నారు. మొదటి రోజున చక్రవర్తి తల్లి పాట కచేరీ, రెండో రోజు మంగళగిరి నుండి వచ్చే దాసుగారి చేత సీతారామ కళ్యాణం హరికథ, మూడవ రోజు మధ్యాహ్నం కళ్యాణం, తర్వాత ఊరందరికీ అన్నప్రసాద వితరణ, సాయంత్రం స్వామివారి ఊరేగింపు. పూర్ణచంద్రరావు గారు చక్రవర్తి, ఆంజనేయులు, భ్రమర విశ్వనాథాన్ని కలిసిన మూడో రోజున నాగరాజును అరెస్టు చేశారు. ఆ రాత్రి మాణిక్యం ఆ ఊరు నుంచి అర్ధరాత్రి సమయంలో పారిపోయింది. చక్రవర్తి కుటుంబ సభ్యులంతా సాయిరాంపురం ఆ వేడుకను చూడటానికి ఒకరోజు ముందే వచ్చారు. అనంతపురం నుండి అతడి అక్కయ్య కూడా వచ్చింది. అటు భ్రమర తల్లి, చెల్లెళ్ళు, అన్నయ్య వచ్చారు. చక్రవర్తి తల్లికైతే చాలా ఉత్సాహంగా ఉంది. ఎన్నో సంవత్సరాల క్రితం తన వివాహమైన కొత్తల్లోనే ఇలాంటి శుభదినాన ఆమె ఆ గుడి వేదిక మీద పాటలు పాడిన విషయం గుర్తుకు తెచ్చుకుంటూ మురిసిపోతున్నది. ఆంజనేయుల హడావుడి చెప్పతరం కాకుండా ఉంది. పదో తరగతి పరీక్షలైన వెంటనే చక్రవర్తి, భ్రమర ఊళ్లకు వెళ్లకుండా కొనుక్కున్న తమ ఇంటి ప్రక్షాళన ప్రారంభించారు. ముందుగా ఓ పక్కకు మార్చిన దేవుడి గదిని పూర్వస్థానానికి మార్పించారు. రంగులేయటం అవగానే ఆవరణలో వివిధ రకాల పూల మొక్కలు తెచ్చి నాటించారు. అప్పటికే తాతగారు పెట్టిన సన్నజాజి తీగకు ఎండిపోయిన ఆకుల్ని త్రుంచేసి కొమ్మల్ని కత్తిరించి కుదురు బాగు చేయించారు. మామిడి మండల్ని దేవాలయంలోనూ ఇంటికి కట్టించారు. మొదటి రెండు రోజులు అనుకున్న కార్యక్రమాలన్నీ విజయవంతంగా జరిగాయి. చక్రవర్తి తల్లికైతే గుడి వేదిక మీద నుండి పాటలు పాడుతున్నప్పుడు ఆనందంతో కళ్ళు పదే పదే చెమర్చాయి. మూడో రోజున గుంటూరు నుండి విశ్వనాథం దంపతులు, రఘురాం దంపతులు వచ్చారు. అక్కడ చేరిన జనాన్ని చూస్తూ ఉంటే సాయిరాంపురం అంతా శ్రీరామ కళ్యాణాన్ని తిలకించడానికి వచ్చిందా అనిపిస్తోంది. సన్నాయి మేళం వీణుల విందుగా వినిపిస్తోంది ఆ పందిట్లో. రామబ్రహ్మంగారింట్లో బావి పళ్ళెం పక్కగా వేసిన పందిరి కింద వంటలు చేస్తున్నారు. పదకొండు గంటలకల్లా పూర్ణచంద్రరావు గారు భార్యా పిల్లలతో వచ్చి విశ్వనాథం కుటుంబం పక్కగా కూర్చున్నారు. ఇన్స్పెక్టర్ సుభాష్ అక్కడ ఎలాంటి గొడవ జరగకుండా చక్కని బందోబస్తు ఏర్పాటు చేశాడు. ఈ సంవత్సరం కళ్యాణపీటల మీద పూర్ణచంద్రరావు గారి దంపతులను కూర్చోబెట్టడం సమంజసంగా ఉంటుందని అందరూ కలిసి నిర్ణయించారు.
ఆయన మార్చి ముప్పై ఒకటో తేదీన ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయుడిగా పదవీ విరమణ చేశారు. ఆ దేవాలయ పూజారి గారే ఆ పవిత్ర కార్యాన్ని నిర్వహించారు. తలంబ్రాల తర్వాత స్వామికి పూర్ణచంద్రరావు గారు పట్టు వస్త్రాలు సమర్పిస్తే వచ్చిన వారంతా ధనరూపేణ ఇవ్వటం జరిగింది. సరిగ్గా ఆ సమయంలోనే వేదిక దగ్గరకు భుజంగం భార్యతో వచ్చాడు. ఒక్కసారిగా నిశ్శబ్దం ఏర్పడింది ఆ ఆవరణ అంతా. భుజంగం ఓ కవరును స్వామివారి పాదాల దగ్గర పెడుతూ ఉంటే, అందులో ఎంతున్నదో చెప్తే మీ పేరును చదివిద్దాం అన్నారు పూర్ణచంద్రరావు. అందులో డబ్బేమీ లేదండి, సర్పంచ్గా నా రాజీనామా పత్రాన్ని స్వామివారి పాదాల దగ్గర పెడుతున్నాను. ఇంతవరకు ఈ గ్రామంలో నాకు తెలిసి జరిగినా తెలియక జరిగినా చాలా తప్పులు జరిగాయి. వాటికి నన్ను మన్నించండి. చట్టరీత్యా ఏ శిక్ష విధించినా నేను మనస్ఫూర్తిగా స్వీకరిస్తాను. పూర్ణచంద్రరావు కన్నార్పకుండా ఆయన్నే చూస్తూ ఉండిపోయాడు. మరు క్షణంలో చంద్రలేఖ వారి చేతిలో ఓ కవరు పెడుతూ, ఈ పదివేలను స్వామివారి కళ్యాణ సందర్భంలో మా వారి పేరు మీద కానుకగా సమర్పించండి అంది. ఆ కార్యక్రమం పూర్తయ్యేటప్పటికి రెండు గంటలైంది. వెంటనే ఆ ఆవరణలోనే పందిళ్ల కింద వచ్చిన భక్తులందరికీ వేడివేడి భోజనాలను వివిధ వంటకాలతో వడ్డిస్తూ ఆంజనేయులు, భ్రమర, చక్రవర్తి తృప్తి చెందారు. భోజనాలు అయిన తర్వాత ముఖ్యులంతా రామబ్రహ్మంగారి ఇంటి వరండాలో వేసి ఉన్న పరుపుల మీద విశ్రాంతిగా కూర్చున్నారు. ఇక మనకు మిగిలింది చిరంజీవులు చక్రవర్తి భ్రమరల వివాహ కార్యక్రమం. అటు పెద్దలు ఇటు పెద్దలు ఆ శుభకార్యాన్ని ఎప్పుడు జరిపేది నిర్ణయిస్తే దాన్ని ఈ ఊళ్ళోని ఈ దేవాలయంలోనే జరిపేందుకు ఏర్పాట్లు చేద్దాం, పూర్ణచంద్రరావు గారే చొరవ తీసుకుంటూ అన్నాడు. అది మీరే నిర్ణయించండి అన్నారు రెండు వైపుల పెద్దలు. మరి కట్న కానుకల విషయంలో మీ అభిప్రాయాలు తెలుసుకోవాలి కదా. మాకైతే అలాంటివేమీ లేవు. ఆనవాయితీ ప్రకారం అమ్మాయికి ఇవ్వవలసిన వస్త్రాలు మేము తెస్తాము, అబ్బాయికి ఇవ్వవలసినవి వారు తెస్తారు. మన ఊళ్ళోనే వివాహం జరుపుదామనుకుంటున్నారు కాబట్టి ఆ రోజు జరిగే ఖర్చంతా మాదే, చక్రవర్తి తండ్రి అన్నాడు. భేష్, చాలా ఉన్నతమైన ఆలోచన మీది అన్నాడు పూర్ణచంద్రరావు. భ్రమర అన్నయ్య వెంటనే, అలా ఎలా అవుతుంది? పెళ్లి ఖర్చంతా ఆడపిల్ల వారిది అవటం మన సంప్రదాయం, దాన్ని మేమే భరిస్తాం అన్నాడు. ఇది మరీ భేష్, శుభం. పూజారి గారిని పిలిచి మంచి రోజు చూసి లగ్నపత్రిక రాయమనండి ఆంజనేయులు గారు. మీరు రాములు వారి ప్రతినిధులు, ఈ కార్యక్రమం అంతా మీ చేతుల మీదుగానే జరగాలి అన్నాడు. అయ్యా మాస్టారు, ఇక్కడ నాదో అభ్యంతరం ఉంది అంటూ విశ్వనాథం ముందుకు జరిగాడు. మీరు లాయర్ పేచి పెట్టబోకండి స్వామి, పూర్ణచంద్రరావు చాలా చనువుగా అంటూ పకపక నవ్వాడు. పేచి అంటే పేచి, లేదనుకుంటే లేదు. నా సంగతి మీకు తెలిసిందే కదా. ఆయన ఆగి అందరి వంక ఒకసారి చూశారు ఉత్కంఠ కలిగిస్తూ. మాస్టారు, మా కుటుంబం సంగతి మీకు తెలుసు. నాకొక్కడే కొడుకు. బాగా చదివించి అమెరికా పోయి సంపాదించుకోరా అని పంపిస్తే అక్కడో దొరసానిని చేసుకుని మన దేశాన్నే కాదు మమ్మల్నే మర్చిపోయాడు. మాకు వాడికి వివాహం చేసే అవకాశమే లేకుండా పోయింది. మా ఆవిడికైతే ఈ జీవితంలో కన్యాదానం చెయ్యలేకపోతున్నామే అనే దిగులు ఒకటి ఉండేది. దాన్ని ఆనందపరచడానికి భ్రమరను మా అమ్మాయిగా భావిస్తూ కన్యాదానం చేయాలని అనుకుంటున్నాను, పెద్దలంతా అంగీకరిస్తే. ఈ మధ్య మీరు అడిగారు నే చేపట్టిన మీ కేసులకు ఫీజు ఎంతో చెప్పమని. అలా ఆ అమ్మాయి పెళ్లిని మా చేతుల మీదుగా చేయనీయటమే నా ఫీజుగా భావిస్తాను అన్నారు. భేష్, బావుందయ్యా నీ ఆలోచన. భ్రమర తల్లికి ఏమైనా అభ్యంతరం ఉందేమో కనుక్కోవాలి అన్నారు పూర్ణచంద్రరావు. భ్రమర అన్నయ్య నోరు విప్పాడు. మాకెలాంటి అభ్యంతరమూ లేదండి, స్వాగతిస్తాం కూడా. నేను చేయాల్సిన కార్యక్రమాన్ని పెద్దవారు వారు నిర్వహిస్తామంటూ ఉంటే అంతకు మించిన ఆనందం ఇంకేముంది? నాకిద్దరు ఆడపిల్లలున్నారా ముచ్చట తీర్చేందుకు అన్నాడు. భేష్ భేష్, శుభం. ఒక పని చేద్దాం. ఇది మగపెళ్లి వారి ఇల్లు అయితే మా ఇల్లే ఆడపిల్ల పెళ్లి వారి ఇల్లు అవుతుంది. పెళ్లి కూతురికి పుట్టింటి వారింట్లో చేయాల్సిన వేడుకలన్నీ మా ఇంట్లో చేద్దాం. ఆ పైన కళ్యాణ మండపం కోదండరామస్వామి వారి ఆలయమే. భేష్, అలాగే కానిచ్చేద్దాం అన్నారు. మాస్టారు, ఈ శుభ సందర్భంలో నా మనసులోని మరొక మాట కూడా మీ ముందుంచుతాను అన్నాడు చక్రవర్తి. ఇక ఆలస్యం దేనికి చెప్పు. ఈ ఇంట్లో మేము ఉండటమే కాకుండా దీన్ని రామబ్రహ్మం విద్యా కేంద్రంగా చేసి రోజు సాయంత్రం పూట ఆసక్తి ఉన్న విద్యార్థులకు నేను లెక్కలు, భ్రమర హిందీ ఉచితంగా బోధించాలనుకుంటున్నాం అన్నాడు. భేష్, బావుందయ్యా నీ ఆలోచన. కానీ ఈ ముసలివాడిని అప్పుడే మర్చిపోతే ఎట్లా? రోజు వచ్చి నేను ఇంగ్లీష్ చెప్తాను అన్నారు సంతోషంగా పూర్ణచంద్రరావు గారు నోరంతా తెరిచి నవ్వుతూ. నవల సమాప్తం. ప్రియ సఖులు, ఈ నవల మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.